తాత ఆగలేదు. అబ్బా, తొందర పెట్టు. అవ్వా.
ఏం కూర వండిందో అమ్మ, ఏం కూర వండిందో చూసి నీకు అన్నం పెడతా.
ఇప్పుడే అన్నం పెట్టు, తొందర.
చూసినాక పెడతా.
తొందర ఇప్పుడే.
అమ్మ ఏం కూర వండలే మరి. మరి అమ్మ వండలే, నేనేం చేయాలి? ఏం వండలే మరి.
నేను పెట్టు తొందర.
లేదంటున్నావు.
నేను పెట్టాను.
మరి నేను అందులో కూర లేదు కదా, నేను కూరగాయల కాడికి పోయి కూరగాయలు తెచ్చి వండుతా, కూర వండుతా.
మా ఫ్రెండ్ తాత, ఇక్కడనే కూరగాయలు ఉన్నాయి షాపు కదా, అక్కడ పోయి నేను తెస్తాను. నువ్వు ఇక్కడనే ఉండు.
కూరగాయలు, నువ్వు కూరగాయలు తెస్తే నీకు ఏం ఎరక? పుచ్చులు ఎరకలే, పురుగులు ఎరకలే, ఆ రేటు కూడా నీకు తెలియదు కదా, నేనే పోయి తెస్తా.
తాత, నేనే తెస్తా. నాకు డబ్బులు ఇస్తే వాళ్ళకి ఇచ్చి నేను చెప్తాను.
కూరగాయల రేటు తెలియదు, నీ బేరం తెలియదు, నేనే పోయి తెస్తా.
ఆ, నేనే తెస్తా.
నీకేమెరక?
డబ్బులు ఇయ్యి, నేను చెప్పి తెస్తాలే. తాత, నేను తెస్తా, నేను నేను తెస్తా.
నీకు తెలియదు. నేనే నీకు తెలియదు కాబట్టి నువ్వు చిన్న పిల్లవు, నీకు తెలియదు అంటున్నావు.
నేను తెస్తా. నేను తెస్తా.
నువ్వే తెచ్చుకోపో అంటే నాకు తెలియదు, నువ్వే తెచ్చుకోపో కూరగాయలు పో.
లేవా? అది పైసలు లేవా?
పైసలు ఇస్తే గానీ పుచ్చులు ఉంటాయి, పురుగులు ఉంటాయి, డబ్బులు మా ఇస్తే గానీ చూసి తేవాలి మరి.
సరే, సరే.
ఏనా పైసలు? ఇగో, మరి మంచిదే కూరగాయలు.
చెల్లి, ఎక్కడికి వెళ్తున్నా? నేను కూరగాయలు కొనాలని. అప్పుడు నేను కూడా వస్తా. ఎందుకు? ప్లీజ్, నేను కూడా వస్తా. ఏ
కూరగాయలమ్మా, కూరగాయలు, కూరగాయలమ్మా, కూరగాయలు.
ఎంత? కూరగాయలు ఎంత?
ఇదా? కేజీ 40 రూపాయలు.
ఏ ఆధార్ కొనకు, అన్ని కానీ పుచ్చిపోయి ఉంటే పాడైపోయినాయి. ఏ నా దగ్గర మంచిగా ఉన్నాయి చూడమ్మా, మంచిగా ఉన్నాయి. ఏమో చూడు. ఇగో ఇటు చూడు, ఎట్లున్నాయి. పనికి రావు. ఇగో చూడు మంచిగా. ఎంత ఇప్పుడే తెచ్చినావు.
నువ్వు లచ్చవ్వ చూసినావా? గింత మంచి కూరగాయలు పట్టుకొని అంత మంచి కూరగాయలు అంటే చూసినావా? గినే.
వాళ్ళిద్దరి దగ్గర అన్ని ఖరాబ్. నాకు అది ఇప్పుడే ఫ్రెష్ అవన్నీ వేస్ట్. నాకు కొనండి ఎంత మంచిగా ఫ్రెష్. వాళ్ళ దగ్గర అన్ని వేస్ట్ ఉన్నాయి. నాకు ఇప్పుడే ఫ్రెష్ వచ్చినాయి. అన్ని గుచ్చిపోయినాయి ఉన్నాయి వాళ్ళ దగ్గర అయితే.
అవునా?
ఆ. ఒకసారి చూడండి.
ఏ అమ్మ, నువ్వు ఎక్కువ మాట్లాడకు, మా దగ్గర చూడు, మంచి
మంచి
అన్ని వేస్ట్, అన్ని గుచ్చిపోయినాయి ఉన్నాయి. ఇవి చూడండి.
ఏ, అది చూడు, ఎంత పనికి రాదు బీరకాయలు.
ఏంటి మరి మంచిగా ఉంది.
ఇవి చూడు,
మొత్తం ఖరాబ్ అయినాయి ఉన్నాయి.
ఎంత మాట అన్నవే? నాయి ఖరాబ్ అయినాయా? నాయే అందరికంటే మంచి మాల్.
నీయే ఖరాబ్ అయినా, నాయే ఇంకా మంచిగా
ఆ, చూసాను తీ బాగానే.
ఏ, మీ ఇద్దరు
నీయే మంచిగా ఉన్నాయి, గుచ్చిపోయినా ఉన్నాయి.
ఏ,
ఏ, నాయే
నీ అన్ని ఖరాబ్ అయినా, నా ఇంకా మంచిగా ఉన్నాయి.
మీ కూరగాయలు అయితే ఏమవుతుంది, మేము వేరే అనుకుంటాం.
ఏ, ఎందుకమ్మా?
ఏ, ఎందుకో మాకు ఇంత మంచి కూర?
ఏమద్దు కూరగాయలు, ఏమద్దు ఏమద్దు. లీటర్ బీగా ఎంత?
లీటర్ ఏందమ్మా?
లీటర్ కాకుండా గ్రామ్ తీయండి.
2 గ్రాములు ఏడుంటాయమ్మా? లీటరు ఏందమ్మా? నా కర్మ, ఏ నుంచి వచ్చినావు అసలు నువ్వు?
నన్ను అడుగుతావా నువ్వు? ఫోన్ డేస్ అన్ని అడుగుతావా? ఏరు అయితే నీకెందుకమ్మా? కూరగాయలు అమ్ముతావా అమ్మవా?
లీటర్లు 2 లీటర్లు ఇవ్వరమ్మా, కిలోల కొద్ది అమ్ముతారు.
అంటే 2 కిలోలు. ఈ బీరకాయలు ఎంతమ్మా?
50 అమ్మా.
ఈవిడకి తొందర గాలి వస్తుంది, వర్షం వస్తుంది.
తీసుకుంటావా తీసుకోవా?
తీసుకుంటే.